పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తినే గోధుమ పిండితో ఈ స్నాక్ అయితే చేసి పెట్టండి. వీటినైతే నెల రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఇదైతే ఒక బేసన్ తీసేసుకొని రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసేసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చు, లేదంటే teatime snacks లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఒక టీ స్పూన్ అంతా వాము వేసేసుకుందాం. అలాగే ఇందుట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చండి. ప్లెయిన్గా చేస్తున్నా నేను. ప్లెయిన్గా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక టేబుల్ స్పూను వేడి నూనె అయితే వేసుకోవాలి. నూనె ప్లేస్లో బటరు, నెయ్యి ఏదైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేత్తో పిండిని ఆయిల్ బాగా పట్టేలాగా బాగా ఈ విధంగా రబ్ చేసామంటే సరిపోతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని చల్లటి నీళ్ళు వేసేసుకుంటూ పిండిని గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండొద్దు చూడండి, హార్డ్గా అయితే రావాలి. ఆ విధంగా వచ్చేలాగా పిండి కలిపేసి పెట్టేసుకోవాలి. వీటిని పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పంపించచ్చండి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా వచ్చేలాగా బాగా గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఈ పిండిని అయితే మనము అంతా ఒక రౌండ్గా బాల్ షేప్ చేసేసి పైన ఒక కవర్ అయితే క్లోజ్ చేస్తున్నాను నేను, ఆయిల్ కవర్ని. ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి మైదా పిండి అయితే వేసేసుకుందామండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అంతా వేసుకుంటే సరిపోతుంది. ఒక టీ స్పూన్ అంతా నూనె వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని ఇదైతే కలిపి పెట్టేసుకుందాం. మనం మా సమోసాకి ఎలా కలిపేసుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలన్నట్టు. సమోసా పేస్ట్ చేయడానికి అంటే జాయింట్ని ఇలా కలపడానికి మిక్స్ చేసుకుంటాం కదా, ఆ విధంగా. నేనైతే ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా మీకు. పిండి అయితే బాగా సో కొద్దిగా ఇది అయి ఉంటుంది. ఇంకొకసారి బాగా నీడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి అంతా బాగా ముద్దలాగా బాగా నా నాదేసి ఇప్పుడు దీన్ని అయితే మనము పీసెస్ లాగా కట్ చేసేసుకుందాం. చూడండి, పిండి అనేది ఈ విధంగా రావాలి లోపల. అందుకే నేను చెప్పాను బాగా గట్టిగా హార్డ్గా కలపండి అనేసి. ఇప్పుడు మనకి కావలసిన సైజులో అయితే పీసెస్ లాగా కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు వీటిని అయితే మనము చపాతీ ఉండల్లాగా రౌండ్గా ఈ విధంగా చేసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఒక్కొక్కటిగా పల్చగా చపాతీలాగా ఒత్తుకోవాలి. పొడిపిండి వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. మళ్ళీ ఆయిల్ ఏమీ వేసుకోకండి.
వీటిని ప్రిపేర్ చేసి మనము నెల రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఒక హెయిర్ టైట్ డబ్బాలో వేసామంటే అస్సలు మెత్తపడకుండా బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు అలాగే వర్షాకాలం కాబట్టి వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈవినింగ్ టైంలో ఏమైనా తినాలనిపిస్తుంటుంది, అప్పటికప్పుడు చేయడానికి కుదరదు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టేసామంటే పిల్లలు అడిగినప్పుడు ఇవ్వడానికి, మనకి తినాలనిపించినప్పుడు తినడానికి చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ ఇదే విధంగా పల్చగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ మందంలో ఉండాలి. నేను ఇక్కడ చూపించే మందంలో ఉంటే సరిపోతుంది. మరీ మందంగా ఉండొద్దు, మరీ పల్చగా కూడా అవసరం లేదండి. ఈ విధంగా ఒత్తేసుకొని ఇప్పుడు అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఉంటాం కదా, ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ పైన మనం మిక్స్ చేసి పెట్టుకున్న మైదాపిండి మిక్చర్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ చపాతీస్ అయితే ఒకటి పైన ఒకటి వేసేసాను. తర్వాత మళ్ళీ నేను ఇక్కడ చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ పొడిపిండి వేసేసుకొని చపాతీలాగైతే ఒత్తుకోవాలి. చాలా ఈజీ ప్రాసెసే కానీ కొద్దిగా టైం పడుతుంది. ఈ విధంగా అన్నీ ఇదే విధంగా చేసుకోవాలన్నట్టు. చూసారు కదా, ఈ విధంగా పొడిపిండి వేసేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా కరకరలాడుతూ. తర్వాత ఈ విధంగా పిజ్జా కట్టర్ ఉంటే దాంతో కట్ చేసుకోవచ్చు, లేదంటే చాక్తో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కజ్జికాయలు కట్ చేసి దాంతో అయితే కట్ చేసుకున్నాను. నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఎక్కువ స్పైసెస్ వేయకుండా ప్లెయిన్గా చేయండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటాయి. మనం అన్నీ వేస్ట్ చేసినప్పుడు అంత టేస్ట్ అనేది బాగోదు, టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. ప్లెయిన్గా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగొస్తాయి. చూడండి, నేను ఇక్కడ చూపించే ఈ మందంలో ఉండేలాగా చపాతీని అయితే ఒత్తేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసేసి ఉంటాం కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మిగతా చపాతీలన్నీ మూడు మూడుగా అన్నట్టు అలాగే ఒకటి మీద ఒకటి వేసేసుకొని మళ్ళీ నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసి ఇదే విధంగా చేసి కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మళ్ళీ మీడియం ఫ్లేమ్కి సెట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసేసుకొని మనం ఆయిల్ తీసుకున్న క్వాంటిటీకి సరిపడా ఎన్ని పడతాయి అన్నీ వేసేసుకోవాలి.
ఇప్పుడు నిదానంగా గరిటెతో అయితే ఒక చపాతీ కర్రతో అయితే ఈ విధంగా మనము అంటుకున్న వాటిని విడిపించేసామంటే ఇంకా అన్నీ ఈవెన్గా కాలుతాయి అన్నట్టు. ఫ్లేమ్ అనేది ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మరి కొద్దిగా మందంగా ఉన్నా కూడా బాగా కాలాలి కదా, లోపల వరకు పొరలు పొరల వరకు బాగా కాలితేనే మనకి క్రిస్పీగా అనేవి వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లో అంటే బంగారు రంగులో వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. మరి ఫ్లేమ్ కనుక హై ఫ్లేమ్లో పెట్టేశారంటే పైన తొందరగా కలర్ అనేది చేంజ్ అయిపోయి లోపల అనేవి మెత్తగా ఉండిపోతాయి, మనకి తొందరగా పాడైపోతాయి అన్నట్టు. చూడండి, అన్నీ ఇదే విధంగా కాల్చేసుకోవాలి. ఈ విధంగా ఒక గరిటెలోకి తీసుకున్నామంటే జాలి గరిటెలో కానీ లేదంటే ఈ విధంగా ఇలాంటి దానిలోకి మనకి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ ఇదే విధంగా కాల్చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా నేను ఇక్కడ కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. మనకి మధ్య మధ్యలో కరివే కరివేపాకు తాగుతూ ఉంటే కూడా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. బాగా క్రిస్పీగా వచ్చేలాగా కాల్చుకోవాలండి. కరివేపాకు వేసుకునేటట్టుంటే కనుక బాగా వేగాలన్నట్టు కరివేపాకు అనేది బాగా వేగింది. ఇక తీసేసుకుందాం అన్నీ. అన్నీ ఇదే ప్రాసెస్లో మంచిగా నిదానంగా కొద్దిగా పేషెన్స్గా అన్నట్టు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవకుండా బాగా క్రిస్పీగా అయితే ఉంటాయి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి వేసి పంపించచ్చు, లేదంటే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చు, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ టీ టైం స్నాక్స్లో టైంలో కానీ ఇవ్వచ్చండి. చాలామంది బయట నుంచి తెచ్చి పెడుతూ ఉంటారు కదా, అలా కాకుండా హెల్తీగా మన చేతులతోనే ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి.